mithuna rasi వారికి అదృష్టయోగం మార్చి నెల ఇరవై రెండవ తేదీ మొదలు ఇరవై ఐదవ తేదీ వరకు పొంచి ఉన్న అదృష్టం. మీరు మౌనంగా ఉండండి చాలు, అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. mithuna rasi వారికి మార్చి నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతుంది, వీరి జాతకం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి mithuna rasi వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా వీరు గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు.
ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో కలిసి వచ్చే సమయంగా మనం చెప్పవచ్చు. శ్రమతో కూడిన ఫలితాలు లభిస్తాయి. పనులు పూర్తి కావాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉత్తమమైన ఆలోచనలు వీరిని చాలా గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయం సాధిస్తారు. అధికారుల కారణంగా ఒత్తిడి అనేది పెరుగుతుంది కనుక జాగ్రత్త. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేయవద్దండి. అనవసరంగా ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం అవుతుంది. ఆరోగ్యం మీకు అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. నవగ్రహ స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. మీ జీవితంలో ఈ సమయంలో చాలా మంచి జరగబోతూ ఉంది. మిశ్రమ కాలం కనిపిస్తుంది. కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగండి. తిరుగులేని ఫలితాలు అందుకుంటారు. ఒకటి రెండు ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా పెద్దగా ఇబ్బందులైతే కలిగించవు. ప్రయాణాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చంద్ర ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది మొదటి ఆరు నెలల పాటుగా ఆరోగ్యం పైన మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి లోనవుతారు. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారాన్ని తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చెయ్యాలి. అయితే గురుడు ఇదే రాశిలో ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా మారుతారు. రెండవ భాగంలో జూలై నుండి చివరి ఆరు నెలలు కూడా మీకు చాలా శుభ ఫలితాలు అయితే పొందుతారు. మీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే మిథున రాశి వారి ఏడాది వెండిని ధరించాలి. ప్రతిరోజు ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో అదృష్టం అనేది పెరుగుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఈ రాశివారు అనవసర విషయాల గురించి అతిగా ఆలోచిస్తూ ఉంటారు. దాని కారణంగా వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదము చేయుట, పత్రికల్లో రచనలు చేయుట యందు వీరు చాలా నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చెయ్యలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము వీరికి తక్కువగా ఉంటుంది. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు అయినప్పటికీ కూడా వీరి విషయంలో జరగవచ్చు.
ఎవరికీ తెలియకుండా వీరు వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యము కూడా అధికంగా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయము సమర్పించుట జరగాల్సి ఉంటుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించుట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు వీరు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా కూడా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అనేది కూడా ఉంటుంది. ఈ మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి యొక్క కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రము కూడా వెనకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ పని అనేక రకాలుగా ఆలోచించి చేస్తారు కూడా. దానిని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ మరెవ్వరికీ కూడా ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా కూడా వీరికి సందేహం అనేది అధికంగా ఉంటుంది. ఆ పని చెయ్యొచ్చా, చేయకూడదా, ఆ పని చేస్తే ఏమి అవుతుంది, చేయకపోతే ఏమవుతుంది, ఇలా ఏ పని చేసినా వీరికి ఒక సందేహం ఒకంత భయంగా మారుతుంది. వీరు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. అలాగే రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని వీరు మార్చుకుంటారు. ఇలా రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువగా విలువను ఇవ్వడం చేత జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఉదాహరణకు వీరికి ఉన్నత చదువులు చదవాలని ఆశా కోరిక ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే దూరపు బంధువుల సలహాలు, అభిప్రాయం మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగం కూడా అక్కడికక్కడే ఆపివేస్తారు. దీని కారణంగా వీరి జీవితంలో నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.